ఈరోజు మంగళగిరిలో చేస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజున ఉదయం 6 గంటలకి రెండు రామందిరాల వద్దకి పల్లకి రావడం జరిగింది. దానికి మంగళగిరి పట్టణ పద్మశాలి భౌతం సంఘం వారు స్వామివారి పెళ్లికొడుకుని చేయడానికి పట్టు వస్త్రాలు తీసుకొని గుడికి రావడం జరిగింది. అనంతరం స్వామివారికి అభిషేకం, అలాగే పెళ్లికొడుకుని చేయడం జరిగింది. సాయంకాలం గ్రామోత్సవం జరిగింది. మరి పూర్వకాలం నుంచి కూడా పద్మశాలి సంఘం వారు మరి ఈ ఉత్సవం చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు నుంచి పెళ్లికొడుకు ప్రారంభమవుతుంది. తర్వాత ధ్వజారోహణ, తర్వాత పన్నవాహనం, తర్వాత కళ్యాణం, ఇవన్నీ కూడా మరి పద్మశాలి భౌతం సంఘం వారే నిర్వహించడం జరుగుతుంది. మరి సాయంకాలం పూజలో 7 గంటలకల్లే స్వామివారి ఊరేగింపు ఉంటుంది. అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ.